Hi, hello, నమస్తే, welcome to our channel. ఈరోజు Bigg Boss season nine fifty ninth day review ఒక్కసారి చూద్దాము. నాకైతే ఈ వన్ వీక్ మొత్తంలో బిగ్ బాస్ మొన్న నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎక్కువ టాస్క్లు ఇచ్చేసి, బాగా బలమైన టాస్క్లు ఇచ్చేసి ఒక్కొక్కళ్ళని వాళ్ళకి వాళ్ళు ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఇస్తాడేమో అనుకున్నాను. బట్ కంటెంట్ అయితే అస్సలు రావట్లేదు. చాలా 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 బోరింగ్గా ఉంది. ఒక్కొక్కళ్ళకొకళ్ళు సీక్రెట్ సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు. బట్ అవేంటి అనేది సరిగా ఒక్కొక్కసారి మైకులు కూడా అర్థం కావట్లేదు, వినిపించినంతగా మాట్లాడుకుంటున్నారు. అండ్ వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అండ్ మనం చూసుకున్నట్లయితే ఈ వీక్ అంతా కూడా తొప్పాస్ టాస్క్లు అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ నిఖిల్ కానీ గౌరవ్ కానీ బాగా బలిష్టంగా ఉన్నారు. అండ్ ఒకరికొకరు కొట్టుకునే టాస్కులు, లేకపోతే ఒకరికొకరు పుష్ చేసుకునేవి, అలాంటి టాస్క్లు ఏమన్నా ఇస్తారని చెప్పి ప్రేక్షకులంతా అనుకుంటారు. అఫ్ కోర్స్ ఆడియన్ లాగా నేను కూడా అనుకున్నాను, బట్ అవేమీ జరగలేదు. ఏవో నార్మల్ టాస్కులు ఇచ్చేసి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోమంటే ఎలా చేసుకుంటారో నాకైతే అర్థం కాలేదు. అండ్ నాకు తెలిసి ఈ వారం అంతా కూడా ఎవ్వరికి ఓటింగ్ చెయ్యాలి, ఓటింగ్ చెయ్యండి అని అడిగే అర్హత కూడా లేదని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఎవ్వరు కూడా గేమ్ ఆడట్లేదు సరిగా. అండ్ ఏదో ఫుడ్ తినడానికి, కుకింగ్ చేసుకోవడానికే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళారా అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అండ్ తనూజ అయితే చాలా బాగా ఆడుతుందని చెప్పాలి. తనూజ ఎప్పుడు కూడా టాప్లో ఉంటుంది, ఉండబోతుంది, ఉంటుంది కూడా. ఎందుకంటే బిగ్ బాస్ ఆవిడకి గోల్డెన్ బజర్ అనే ఒక ఆయుధం లాంటిది ఒకటి ఇచ్చారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అది అది ఆ అమ్మాయి దగ్గర ఉన్నంత కాలము ఆ అమ్మాయి నామినేషన్స్లో అనేది ఉండడం జరగదు. ఒకవేళ ఉన్నా కూడా లేనట్టే. తనుజ అయితే టాప్లో ఉంది. అండ్ భరణి గారు ఈ మధ్య కొంచెం ఆడుతున్నారని చెప్పాలి. అలాగే మళ్ళీ తనుజకి దగ్గర అయిన తర్వాత తన ఆట అయితే తగ్గిందని చెప్పుకోవాలి. అండ్ ఆ తర్వాత మాధురి గారు వెళ్ళిపోయిన తర్వాత మాధురి గారు ఒక మాట అయితే అనడం జరిగింది. ఏంటంటే, నాకు కావ ఇష్టం వచ్చి లోపలికి వచ్చాను, ఇష్టం లేదు వెళ్ళిపోవాలనుకున్నాను, బయటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అన్నారు. So Bigg Boss on house అనేది ఒక కాన్సెప్ట్ బేస్డ్ గేమ్ అని మనకు అర్థమైపోతుంది. అంతా స్క్రిప్టెడ్ లాగా చేస్తున్నారు. అండ్ ఇప్పుడున్న వాళ్ళలో అయితే సుమన్ శెట్టి, అలాగే తనూజ, ఇమాన్యుయల్, దివ్య వీళ్ళందరూ కూడా బాగా ఆడుతున్నారని చెప్పాలి. దివ్య మోస్ట్ కన్నింగ్ పర్సన్ లాగా ఆడుతుంది. తను ఏం ఆడుతుంది, ఏం చేస్తుంది, ఎవరితో ఎలా ఉంటుంది తనకు చాలా బాగా క్లారిటీ ఉంది. తానైతే కన్నింగ్గా ఆడుతుందని చెప్పాలి. అండ్ సుమన్ శెట్టి ఆవిడని బ్లైండ్గా నమ్మేస్తున్నాడు, పార్ట్నర్ని చేసుకున్నాడు, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చేసుకున్నారు. అండ్ సుమన్ శెట్టి దివ్య దగ్గర నుంచి ఒక ఫెయిల్యూర్ అయితే చూస్తాడని చెప్పాలి. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా కన్నింగ్గా ఆడుతుంది, తనకి తెలుసు తను ఎలా ఆడుతుందో కూడా. అండ్ సంజన గారు అయితే నార్మల్గానే ఆడుతున్నారు, అంత పెద్ద బాగా చించేస్తున్నారని అయితే ఏం చెప్పలేము. అండ్ కళ్యాణ్ అలాగే మిగతా గౌరవ్ కానీ వీళ్ళంతా కూడా లాస్ట్ టైం నాగార్జున గారు చెప్పినప్పుడు మీరు హౌస్లో ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పినప్పుడు నాకైతే అనిపిస్తుంది వీళ్ళు గేమ్స్లో కంటే కూడా కెమెరాలు ఎక్కువ ఉన్న ప్లేస్లో తిరుగుతూ ఉన్నారని అనిపిస్తుంది. ఎందుకంటే టాస్కుల్లో ఎక్కువ కనిపించట్లేదు. అండ్ వాళ్ళ తప్పేం లేదు, బిగ్ బాస్ కూడా అలాంటి టాస్క్లు అయితే ఇవ్వలేకపోతున్నాడు, ఎందుకో తెలియదు. అండ్ ఈ వన్ వీక్ మొత్తం అయితే ఓటింగ్లో మాత్రం ఎవ్వరికీ ఓటింగ్ అడిగే అర్హత లేదు. ఎందుకంటే ఒక్కళ్ళు కూడా సరిగా ఆడట్లేదు, కంటెంట్ కూడా అస్సలు ఇవ్వట్లేదు. హౌస్లో ఇమాన్యుయల్, దివ్య, తనూజ వీళ్ళ ముగ్గురు అయితే బాగా ఆడుతున్నాడని చెప్పాలి. అండ్ ఆ తర్వాత ఈ నైన్త్ వీక్లో ఎలిమినేట్ అయ్యే పర్సన్ ఎవర్రా అంటే సాయి. ఎందుకంటే సాయి ప్రతిసారి నామినేషన్స్లో ఉన్నప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళ గురించి మంచి మంచి పాయింట్స్, మంచి నెగిటివ్ పాయింట్స్ తీస్తున్నాడు, చాలా కరెక్ట్ పాయింట్ మాట్లాడుతున్నాడు. కానీ అలా మాట్లాడే వాళ్ళని హౌస్లో బిగ్ బాస్ ఉంచరు కదా. సో సాయి ఈ వీక్ అయితే ఎలిమినేట్ అవుతాడు పక్క. ఎందుకంటే తనూజ ఓటింగ్లో టాప్లో ఉంటే సాయి లీస్ట్లో ఉన్నాడు. సో సాయి లీస్ట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా సాయి ఎలిమినేట్ అవుతారని అంతా అనుకుంటున్నారు. అండ్ బిగ్ బాస్ హౌస్లో ఈ రోజు ఎపిసోడ్లో ముఖ్యంగా మీకు ఏం నచ్చింది? అసలు అక్కడైతే ఎవరు ఏం మాట్లాడుకోలేదు. ఒక్కొక్కసారి తనూజ మైక్, ఒక్కొక్కసారి రీతు మైక్ సౌండ్ కూడా వినిపించట్లేదు. అండ్ లాస్ట్ వీక్ సండే రోజు నాగార్జున గారు పవన్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది, నువ్వు మీ ఇంట్లో అమ్మాయిలతో ఇలాగే బిహేవ్ చేస్తావా అన్నట్టు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఎలిమినే నామినేషన్స్లో ఉండి కూడా తాను సేఫ్ అయ్యాడు. సో పవన్ కొంచెం డ్రామాటిక్గా ఉన్నట్టు నాకైతే అర్థమవుతుంది. అండ్ రీతు కూడా అట్లనే యాక్ట్ చేస్తుంది, లైక్ ఏ గుడ్ గర్ల్ లాగా, ఆయనేమో గుడ్ బాయ్ లాగా యాక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత ఈరోజు ఎపిసోడ్లో అయితే నాకు ఏం నచ్చలేదు. అండ్ మీకేం నచ్చింది ఈరోజు ఎపిసోడ్లో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. For more B B updates please subscribe to our channel. Thank you.